మాజీ మంత్రివర్యులు, బోధన్ శాసనసభ్యులు, జిల్లా నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కు అయిన మా సుదర్శన్ రెడ్డి గారి మీద అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే స్టేట్మెంట్లు ఇస్తూ ఆయన పబ్బం గడుపుకుంటున్నారు. అసలు ఆయన ఎంపీ అవడమే ఒక విచిత్రమైన పరిస్థితిలో రెండుసార్లు జరగడం జరిగింది. ఒకసారి ఏమో కవిత, మాజీ ఎంపీ కవిత గారి మీద కోపంతో ఆయన ఓటు వేయడం జరిగి ఆయన ఒక వన్ టైం వండర్గా అప్పుడు ఎంపీగా గెలవడం జరిగింది. అలాగే రెండవసారి మోడీ గారి దయ వల్ల ఆయన ఎంపీగా గెలవడం జరిగింది. ఆయన చేసిన కృషి, ప్రజలకు చేసిన అభివృద్ధితో రెండవసారి ప్రజలు ఓట్లు వేయలేదు. ఓన్లీ మోడీ గారి దేశంలో ఆ మోడీ గారి మొహం చూసి ఓటు వేయడం జరిగింది. ఎందుకంటే పోలింగ్ నాడు కూడా అన్న పోలింగ్ బూత్ల దగ్గరికి వెళ్దామని చెప్పి ఆయన అనుచరులు అంటే కూడా, అరే మనం పోవద్దురా, మనం పోతే మన మోహం చూసి పడే మోడీ మీద పడే ఓట్లు కూడా పడకుండా పోతాయి, అంత అభివృద్ధి చేసినాం మనం అని చెప్పి ఆయనే ఒప్పుకున్న సందర్భము పోలింగ్ నాడు, లాస్ట్ లోక్సభ ఎలక్షన్స్ నాడు. అటువంటి అరవింద్ గారు మాజీ మంత్రివర్యులు జిల్లాకు ఎనలేని కృషి చేస్తూ ప్రజలకు సౌకర్యార్థం అలీసాగర్ గుత్ప ఎత్తిపోతల పథకం ద్వారా నిజామాబాద్ నగరానికి మంచినీటి ఎద్దడిని తీర్చిన మహానుభావుడు. అలాగే కొన్ని వేల ఎకరాల సాగునీరు అందించిన దార్శనికుడు, అపర భగీరథుడైన సుదర్శన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేల్చుతూ ఆయన చేసిన అభివృద్ధిని మర్చిపోయి విధంగా ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు. ఎందుకంటే ఈరోజు జిల్లాలో పెద్ద హాస్పిటల్, తెలంగాణ యూనివర్సిటీ మరియు రాబోయే రోజుల్లో ఒక కలెక్టర్ భవన్లో మంచి క్రీడాకారులకు ఒక స్టేడియం, ఇవన్నీ ఆయన చేస్తున్న ప్రయత్నాలు భావించాలి. అరవింద్ గారు ఏ రోజు ఈ ఆరు సంవత్సరాల కాలంలో నిజామాబాద్ జిల్లాలో ఏ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిండో ఆయన ఒకసారి వివరణ శ్వేతపత్రం ఇవ్వాలని చెప్పి మేము కోరుతూ, అలాగే నిజామాబాద్ నగరాన్ని స్మార్ట్ సిటీగా ఎందుకు తీసుకు తీసుకొచ్చే విధంగా కృషి చేయడం లేదో, ఎందుకు తీసుకురావడం లేదో దానికి కూడా ఆయన వివరణ ఇవ్వాలని చెప్పి మేము నగర కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇంకొకసారి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఏదైతే అభివృద్ధి చేసిండ్రో దాన్ని మరుగున పరిచే విధంగా మీరు మాటలు చెప్తూ ప్రజలను మభ్యపెట్టే విధంగా మీరు రాత్రిపూట వచ్చి అధికారులతో మార్నింగ్ సమీక్ష సమావేశం నిర్వహించి ప్రజలకు అందుబాటులో ఏ రోజు ఉన్నారు మీరు? ఖాళీ పేపర్ స్టేట్మెంట్లకు తప్ప మీరు స్టేట్మెంట్ అరవింద్గానే మిగిలిపోతారు కానీ ఎంపీ అరవింద్గా మీ చరిత్రలో మిగిలిపోరని చెప్పేసి మిమ్మల్ని తెలియజేస్తూ, అలాగే మరోమారు నిజామాబాద్ కానీ మా రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలను కానీ విమర్శించే ముందు మీరు నిజామాబాద్ జిల్లాకు ఏ అభివృద్ధి చేశారో అది తెలియజెప్పాల్సింది.
కుటుంబానికి నీ కుటుంబానికి సుదర్శన్ రెడ్డి గారికి ఎంత సన్నిహితం. నీ తండ్రి గారు ఆ రోజు సుదర్శన్ రెడ్డి గారు, ఆ రోజు సంతోష్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినటువంటి విషయం, ఆ విధంగా యూనివర్సిటీ తీసుకొచ్చినటువంటి విషయం నీకు తెలియదా? ఏం చేశారనేటువంటి మాట మాట్లాడుతున్నావా? ఏం చెయ్యరు అనేటువంటి మాట మాట్లాడుతున్నావా? రా, సవాల్ చేస్తా ఉన్నాం. మేమేం చేశాం, నువ్వేం చేశావు? నువ్వు వల్ల ఆరు సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నందిపేట దగ్గర నాలుగు వందల ఎకరాల సెస్కు మేము నాలుగు వందల యాభై ఎకరాల భూమి ఇచ్చింది. ఒక్క ఇండస్ట్రీ తీసుకొచ్చావా? నీ ప్రభుత్వం ఉంది, ఈరోజు దేశంలో అధికారంలో ఉంది, ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో నాలుగు వందల యాభై ఎకరాల భూమి ఉంది. ఒక్క ఇండస్ట్రీ తెచ్చి ఒక్క ఉద్యోగుడికి, ఒక్క యువకుడి కన్నా ఉద్యోగం ఇప్పించావా అనేటువంటి విషయాన్ని నీ ద్వారా అడుగుతా ఉన్నా. తీసుకురా రేపు, దాన్ని అభినందిస్తాం మేము. పార్లమెంట్ సభ్యుడిగా నీ బాధ్యతగా పార్లమెంట్లో ఈ జిల్లాకు అవసరం ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లాకు జాతీయ స్థాయి ఏ రోడ్ తీసుకొచ్చాము. ఇప్పుడే నేను మాట్లాడినట్టు మూడు ఫ్లైఓవర్ బ్రిడ్జిలు పది సంవత్సరాల నుంచి నత్తనడకన నడుస్తా ఉన్నాయే. నిజామాబాద్ జిల్లా ప్రజలకు తెలియదా? రైతాంగానికి తెలియదా? రైతు కూలీలకు తెలియదా? నువ్వేం చేయండి అనేటువంటి విషయాన్ని? అందుకొరకే మాట్లాడే ముందు ఆలోచించాలా. ఆకాశం మీద ఉమ్మితే మన మీదనే పడుతుంది అనేటువంటి ఆలోచన నీకు లేకుంటే, ఇప్పుడే మా తమ్ముడు అన్నాడు, నీకు అహంకారమా లేక బలుపా? చాలా మంది రాజులు, రారాజులు, చక్రవర్తులు కాలగర్భంలో కలిసిపోయారు. అహంకారం ఉన్నటువంటి వ్యక్తి, అహంకారం ఎప్పటికీ పనికిరాదు అనుకున్నారు. మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఏదైనా మాట్లాడే ముందు పద్ధతిగా మాట్లాడే.